నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. కోరుట్ల పట్టణంలో గల జువ్వాడి భవన్లో శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జువ్వాడి కృష్ణారావు మాట్లాడుతూ గురువారం కోరుట్ల నియోజకవర్గ కేంద్రంలో కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ రైతులతో కలిసి ధర్నా చేపట్టడం విడ్డూరంగా ఉందన్నారు. గత 10 ఏళ్ల పాలనలో మీరు రైతులకు ఏం చేశారో చెప్పాలని, నడుస్తున్న ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని మూసివేయించిన ఘనత మీది కాదని ప్రశ్నించారు. కేవలం ముసలి కన్నీరు కారుస్తూ ప్రజలను, రైతులను పక్కదోవ పట్టించడం కోసం ఇలాంటి ధర్నాలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రజలు, రైతుల సంక్షేమం కోసం పాటుపడుతుంటే అది చూసి జీర్ణించుకోలేక ఇలాంటి ధర్నాలు చేయడం ఏంటని ప్రశ్నించారు. కల్లూరు గ్రామానికి చెందిన వనతడుపుల అంజయ్య, మాదాపూర్ మాజీ సర్పంచ్, జోగినిపల్లి మాజీ సర్పంచ్, చిన్నమ్మేటపల్లి మాజీ సర్పంచ్ తో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ నేతలకు రుణమాఫీ అయింది. అలాంటి వ్యక్తులు బూటకపు ధర్నాలో కూర్చోవడం ఏంటని, మీకైనా రుణమాఫీని తిరిగి మళ్లీ ప్రభుత్వానికి సరెండర్ చేస్తారని ప్రశ్నించారు. గురువారం జరిగిన ధర్నాలో రుణమాఫీ అయిన టీఆర్ఎస్ నాయకులను కూర్చోబెట్టడం ఏంటని, దీనికి ఎమ్మెల్యే సంజయ్ సమాధానం చెప్పాలన్నారు. గతంలో మీరు చేస్తామన్న రైతు రుణమాఫీ ఎంతమందికి చేస్తారో చెప్పాలన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ చేయడమే కాకుండా పేద ప్రజల సంక్షేమం కోసం 200 యూనిట్ల వరకు విద్యుత్తును సరఫరా చేస్తున్నామన్నారు. ఇక అవి కూడా త్వరలోనే పూర్తవుతాయన్నారు. విద్యుత్ సరఫరా విషయంలో మీకంటే మెరుగ్గా విద్యుత్ సరఫరా చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు పని తిరుమల గంగాధర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పెరుమల్ల సత్యనారాయణ, మాజీ జడ్పీటీసీ సభ్యులు గంగాధర్, జిల్లా మైనార్టీ ఉపాధ్యక్షులు వసీం, పట్టణ ప్రధాన కార్యదర్శి నజ్జు, కార్యదర్శి మేకల నరసయ్య, బన్న రాజేష్ మరియు సోగ్రామి కట్కం దివాకర్, రాజేష్, రషీద్, పసుల కృష్ణప్రసాద్ మరియు సంజీవ్, అజయ్, కాస సంజీవ్, కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల నాయకులు పాల్గొన్నారు.
కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు రైతు రుణమాఫీ గురించి ధర్నా చేయడం జరిగింది. ఆగస్టు 15 లోపల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ధర్నా ఏదైతే రైతులకు రుణమాఫీ చేస్తామన్నారో రుణమాఫీ చేసిండ్రు కాబట్టే ఇవాళ రైతులందరూ సంతోషంగా ఉన్నారు. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్, ఆధార్ల పేరు, ఆధార్ నెంబర్లో తప్పుపడే బ్యాంకు వాళ్ళు కొంతమంది, ఏది సిండికేట్ బ్యాంక్ కావచ్చు, ఇంకోటి కెనరా బ్యాంక్, ఇవన్నీ కలిపి ఏదో పంపడం ఏదో మిస్టేక్ అయింది అని చెప్పడం జరిగింది. దాంట్లో కొంచెం మందికి రాలేకపోయింది. అది ఆటోమేటిక్ వాళ్ళు ఏవో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏకకాలంలో రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. గత 10 సంవత్సరాల నుంచి కల్వకుంట్ల కుటుంబం ఎన్నో మోసాలకు పాల్పడింది. అయ్యా కల్వకుంట్ల కుటుంబం, మీరు ఇక్కడ నడుస్తున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ కోరుట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏకైక వ్యవసాయ ఆధారిత పరిశ్రమ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని మూసివేసిన చరిత్ర కల్వకుంట్ల కుటుంబంది, మీ తండ్రి గారిది, మీది, చంద్రశేఖరరావు గారిది. మరి ఆ రోజు మీరు ఈ విధంగా ఒక రోజైనా మీరు షుగర్ ఫ్యాక్టరీ కాడ కూర్చుని ధర్నా చేసిండ్రా ఈ ఫ్యాక్టరీని ఓపెన్ చేయాలని? డాక్టర్ సంజయ్ గారు, మిమ్మల్ని అడుగుతున్నా, రైతుల పక్షపాతి అని మీరు చెప్పుకుంటారు కదా, షుగర్ ఫ్యాక్టరీ గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు? పోనీ 1,00,000 రూపాయల రుణమాఫీ మీరు చేస్తామన్నారు, ఎంతమందికి చేసిర్రు? దానిలో మీరు క్లారిటీ ఇవ్వాలి. గతంలో ఫస్ట్ టర్మ్లో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని 25,000 25,000 అనుకుంటా సంవత్సరం వరకు వడ్డీలకే సరిపోయింది. కానీ ప్రస్తుతము లాస్ట్ ఇయర్లో కూడా మళ్ళీ రెండోసారి అధికారంలో వచ్చినప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ ఒక 10% కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ చేయలేదు. కానీ మీరు ఇవాళ రైతులపై కపట ప్రేమ అవలంబిస్తూ ఇలా మీరు ధర్నా చేయడం జరిగింది కోరుట్ల పట్టణంలో, కోరుట్ల నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో. మీకు ఇప్పుడు మీ ధర్నాలో కూర్చున్నటువంటి వనతడుపుల అంజయ్య అనే కల్లూరు రైతు రుణమాఫీ అయితే అయినా కూడా వచ్చి ఆయనకు రుణమాఫీ అయింది. సంజయ్ గారు, మీరు సమాధానం చెప్పాలి ఆయనకు. నేను చెప్తున్నా, వనతడుపుల అంజయ్య ఆయనకు రుణమాఫీ అయింది, మీ ధర్నాలో కూర్చున్నాడు, ఎందుకు కూర్చున్నాడు? దానికి సమాధానం చెప్పాలి ఎమ్మెల్యే సంజయ్ గారు. ఎందుకంటే ఇంకో మస్తు మంది మీ కార్యకర్తలకే, టీఆర్ఎస్ కార్యకర్తలకే రుణమాఫీ జరిగిందని అందరు ప్రజలు చెప్తుర్రు. మీరు వచ్చి ఆడ కొత్త డ్రామాకు తెరలేపుతారు. ఈ కపట ప్రేమ, రైతులపై కపట ప్రేమను అవలంబించడం మానుకోండి, నిజాయితీగా పనిచేయండి. మీరు గత ప్రభుత్వంలో చేసిన తప్పిదం వల్లనే ఇలా కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వస్తే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. రేవంత్ రెడ్డి గారు మాట ప్రకారం ఏకకాలంలో రుణమాఫీ చేసిన దాన్ని జీర్ణించుకోలేక ఈ విధంగా మీరు ధర్నాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా షుగర్ ఫ్యాక్టరీ గురించి రైతులకు క్షమాపణ చెప్పాలని కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.